అందరికీ నమస్తే అండి. మాది కొత్త ఛానల్ అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.
అందరికీ నమస్తే అండి. ఈరోజు పెరుగు chicken curry తీసుకుందామండి. నేను చికెన్ని నీట్గా కడిగేసేసి పసుపు వేసి ఉప్పేసి కడిగేసి పక్కన పెట్టేసుకున్నానండి. అలాగే నేను కొద్దిగా కొత్తిమీర కూడా పక్కన పెట్టుకున్నాను. అగోండి టమాటా ఉల్లిపాయ ముద్ద రుబ్బుకున్నాను. అగోండి చూపించుతాను కదా అలాగా. ఇగోండి పెరుగు పక్కన పక్కన కొరకింత పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ రెడీ చేసేసుకున్నానండి. ప్రతిదీ కట్ చేసి చూపించడం ఎందుకు పెద్ద వీడియో అవుతుంది అనేసి నేను ఎలా తీసి పెట్టేస్తానండి. ఏ వీడియో పెట్టినా ఇలాగే పెడతాను. అయితే మీరు చూసారు కదా, ఇప్పుడు అవి అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మనమైతే మనం స్టార్ట్ చేసేసుకుందాము. ఇక నూనె ఆ బండిలో నూనె పోసుకున్నాను. నూనె పోసుకో తక్కువే పోసుకున్నానండి. ఎక్కువ నూనె అయితే నేను వాడనండి, తక్కువే వాడతాను. ఇగోండి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసి వేపేసుకుంటున్నాను. అవి బాగా ఏగనిద్దాము. మీరే చూడండి, చికెన్కి ఉల్లిపాయలు కొంచెం పెద్ద కోస్తే బాగుంటుందండి చక్కగాన. ఉల్లిపాయ కూడా తగులుతుంటుంది. మనం రైస్తో కానీ చపాతీతో కానీ తీసుకునేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు తగులితే బాగుంటుందండి చక్కగాన. అందుకే పెద్ద ఉల్లిపాయలు కోసుకున్నాను. మీకు ఇన్ని కలితే ఉల్లిపాయలు చక్కగా కోసి వేపుకోవచ్చండి. ఇగో నేను చికెన్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని అలా కలిపేసుకుందాం చక్కగాన. అలా కొంచెం మగ్గనిద్దామండి. ఫిఫ్టీ పర్సెంట్ చికెన్ మగ్గిపోవాలండి. మగ్గిపోయిన తర్వాత బాగా ఎగ్గిపోతే వైట్గా కనబడుతుంది కదా లైట్గా ముక్క. అలాగా ఇంకా నీళ్ళు కొంచెం ఇదేటట్టు కొంచెం బాగా వేపేసుకొని కలుపుకొని వేపుకుందామండి. ఇక కొంచెం సాల్ట్ అయితే వేసేసుకున్నానండి. సాల్ట్ వేసేస్తే మనకి చికెన్లో ఉన్న నీరంతా ఇంకా స్పీడ్గా దిగిపోద్ది బయటికి. మనకి మనకి ప్రత్యేకించి చికెన్లో వాటర్ పోయాల్సిన అవసరం లేదండి. దానికి దిగిపోయిన వాటర్ సరిపోద్ది. మనం పెరుగు కూడా యాడ్ చేస్తాం కదా, దానికోసం ఆ పెరుగు వల్ల వాటర్ వస్తుందండి. మీరే చూడండి, ఇంకా చూసారు కదా వైట్గా ఉన్న ముక్కలు అంటే చక్కగా ఏగిపోయి మాట. మనం ఖచ్చితంగా అలాగే వేపాలండి చికెన్ మటుకు, మర్చిపోవద్దు, గుర్తుంచుకోండి. ఇగోండి పెరుగు తీసుకున్నాను కదా, ఇప్పుడు పెరుగు చక్కటి పెరుగు పెరుగు వేసేసుకుంటున్నాను. ఈ పెరుగు వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఎలా మారిపోద్ది అంటే చికెన్కి స్మెల్ రాదు. పెరుగు వల్ల స్మూత్గా తయారవుతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. చపాతీతో తిన్నా, పుల్కాతో తిన్నా, రైస్తో తిన్నా హైలైట్గా ఉంటుందండి. ఇగోండి చక్కగా వేగింది కదా, ఒక వాటర్ వచ్చేసింది మీకు చెప్పాను కదా. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాను నేను. ముద్ద రుబ్బేసి పెట్టుకున్నాను. ఇగో టమాటీ చొక్క ఉల్లిపాయ ముద్ద రుబ్బుకున్నాను, అది కూడా గ్రేవీలో చేసిన దాన్ని కూడా వేసేసాను. వేసేసి కలిపేసుకున్నాను. చిన్న మసాలా కూడా వేసాను. తర్వాత వచ్చి కారం కూడా వేసుకున్నాను. చిన్న పసుపు కూడా వేసుకున్నాను. పసుపు చాలా మంచిదండి. ప్రతి కూరలో ఒక చిటికెడు పసుపు మాత్రం ఖచ్చితంగా వాడండి.
ఇదిగోండి ఉడుకుతుంది కదా, ఇంకా అయిపోయినట్టే. దగ్గరికి అయిపోయిన తర్వాత దించేస్తున్న మసాలా పొడి కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు, దించేసుకోవడమేనండి. మీ చపాతీ ఇగురు కావాలంటే ఇగురు గారెలోకి అయితే ఎగిరించుకోండి. తర్వాత చపాతీ పులకలు అయితే దగ్గర చేసుకోండి. కర్రీలో అన్నంలో తిన్నాక కూడా ఎగిరి కావాలంటే ఎగిరించుకోండి. మీకు ఎలా కావాలంటే అలాగానండి. ఇక లాస్ట్ని వేసేస్తున్నాను, పుదీనా వేసాను, మంచి టేస్ట్ వస్తుంది. పుదీనా వేస్తే స్మెల్ మరి ఎంత అంత కాదండి. కొత్తిమీర రెండు వేసేసి కలిపేసుకొని దించేసుకున్నాను. అంతే, దగ్గర చేసి అయిపోగానే మీరు హ్యాపీగా చక్కగా తినేసేయండి. మీకు ఎలా కావాలి అలాగా. నా ఛానల్ చూస్తున్న ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి మర్చిపోకండి ప్లీజ్. నా కొత్త ఛానల్ సపోర్ట్ అయితే చెయ్యండి. నా కామెంట్స్లో తెలియచేయండి ఎలాగున్నాయని. అందరికీ నమస్తే అండి.